ఊరినే ఇచ్చేసి.
ఇవన్నీ అమ్మితే 10 లక్షల పైన రావాలి. మీరు కూడా చూసుంటారు లైఫ్లో.
మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను, ఒక్కసారి చూడండి.
చూడండి ఫ్రెండ్స్, మనకు మార్కెట్లో ఈ కాయిన్ అనేది మనకు వెయిట్ ఉండాల్సింది ఎంత గ్రాములు. అన్నీ వాళ్ళు తీసుకొచ్చిన కాయిన్స్ చూడండి friends, weight. Hi friends, welcome to Manjunath creation YouTube channel. Friends, పాత కాయిన్స్కి డబ్బులు రావడం అనేది వాస్తవం. కానీ ఆ కాయిన్ ఏ పాత కాయిన్కి డబ్బులు వస్తాయి, ఎలాంటి ఇయరు, ఎలాంటి మింట్ మార్క్ ఉండాలి అనేది అయితే తెలుసుకోవాలి ముందు. అలా తెలుసుకోవాలనుకుంటే మన యూట్యూబ్ ఛానల్ ప్రొఫైల్ ఓపెన్ చేసి మనం దగ్గర దగ్గరగా 400 కాయిన్ల గురించి అయితే చెప్పడం జరిగింది. ఆ వీడియోస్ చూసి ఈ రోజున మన మీద నమ్మకం కలిగి హిందూపురం సత్యసాయి జిల్లా నుంచి, అంటే మన బాలకృష్ణ గారు ఎమ్మెల్యేగా చేస్తున్న హిందూపురం నుంచి సత్యసాయి జిల్లా నుంచి మంజునాథ్, ఏదైతే మన యూట్యూబ్ ఛానల్ పేరు ఉందో ఆ పేరు ఉన్న అతనే మంజునాథ్ గారు అయితే రావటం, వాళ్ళ పిల్లలు వీళ్ళందరూ కూడా వాళ్ళని తీసుకుని ఈ రోజున మన గ్రామానికి రావడం అయితే జరిగింది. అతను కొన్ని విలువైన పాత కాయిన్స్ తీసుకొచ్చారు, అలాగే కొన్ని కాయిన్స్ కూడా తీసుకొచ్చారు వాళ్ళ బంధువుల దగ్గర నుంచి. కానీ ఏంటంటే ఇవైతే కొంచెం డౌట్గా ఉండే కాబట్టి వీటిని పక్కన పెట్టాము, తర్వాత చూపిస్తాము వీడియోలో, మీకు ఇబ్బంది ఏం లేదు. అయితే మెయిన్ మనకు పనికొచ్చే కాయిన్స్ అనేవి ఇందులో ఏ కాయిన్ విలువ ఉంది, ఏ కాయిన్ విలువ లేదని చాలా క్లారిటీగా చక్కగా అయితే చూపిస్తాము. విలువ వస్తే మటుకి ఇందులో 70% అన్నయ్యకి అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే మీరు తీసుకొచ్చే కాయిన్ ఏ కాయిన్ అయినా 500 రూపాయల కంటే తక్కువ విలువ చేసే కాయిన్ ఏ కాయిన్ కూడా మేమైతే తీసుకోము. ఎందుకంటే మినిమం 500 కంటే ఎబో ఉన్న కాయిన్స్ మనం తీసుకునేది. అలాంటి కాయిన్స్ ఎన్నో ఇప్పుడు చెక్ చేసి మీకైతే చూపిస్తాము. ఒక్కసారి అన్నయ్య గారి మాటలో కూడా విందాం, ఇంత దూరం ఎలా వచ్చారు ఏంటనేది ఒకసారి చెప్పండి అన్న. మా మీద ఇంత నమ్మకంగా రావడానికి గల కారణం ఏంటి?
లేదు సార్, యూట్యూబ్లో చూసినాము, వేరే ఫేక్ ఉన్నాయి సార్, మీదేమీ లేదు అట్లా ఒరిజినల్. మేము నమ్ముకొని మీకు ఇంత దూరం వచ్చినాం సార్.
ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా మీ దగ్గర ఉన్న విలువైన కాయిన్స్ని అమ్ముకోవాలనుకుంటే ముందు మన యూట్యూబ్ ఛానల్ మెంబర్షిప్లో జాయిన్ అవ్వండి. అక్కడ నా పర్సనల్ నెంబర్ అనేది ఇవ్వటం జరిగింది. 2025 ఇక ఇప్పటితో అపాయింట్మెంట్స్ అనేవి క్లోజ్ అయిపోయినాయి. 2026 జనవరి 15 నుంచి స్టార్ట్ అవుతాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వండి, నెంబర్ తీసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే ఫోన్ చేసి ఎనీ టైం డౌట్స్ అనేవి క్లియర్ చేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు సార్ గారి కాయిన్స్ అయితే చెకింగ్ చేస్తాం. సార్ ఇప్పుడు చూడండి, మనం చెక్ చేసే coin 2 rupees coin, national integration 2 rupees coin friends.
అవును sir.
1992 నుంచి 2004 వరకు అయితే తయారైన ఈ కాయిన్స్ మనకి 6 గ్రామ్ వెయిట్ ఉంటుంది. ఈ కాయిన్ 92 నోయిడా మింట్ ఉంటే, అంటే చుక్క గుర్తుంటే కాయిన్కి 3000 రూపాయలు వస్తాయి ఒక్కొక్క కాయిన్కి. అన్నయ్య గారు తెచ్చిన కాయిన్స్ ఎన్ని ఉన్నాయి ఏంటనేది చూపిస్తాను.
ఇయర్ మింట్ మార్క్ చాలా క్లారిటీగా చెప్పండి అన్న, అర్థమవుతుంది కదా. ఇదంతా
2003 సార్.
2003 స్టార్ మార్క్స్ ఉంది.
Star mark.
మనకు కావాల్సినంత 92 నోయిడా మింట్ ఉండాలి.
92 సార్.
అలాంటి కాయిన్స్ ఎన్ని ఉంటాయి ఫ్రెండ్స్, కాయిన్ కండిషన్ బట్టి రేట్ వస్తాయి.
అవును సార్.
ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వండి, మెంబర్షిప్లో జాయిన్ అవ్వండి, ఫోన్ చేయండి. 2025 ఇక అవైలబుల్ లేదండి, 2026లోనే జనవరి 15 నుంచి డేట్లు ఇస్తాము. ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అయ్యి మీ పేరు మీ ఫోన్ నెంబర్ ఇవ్వచ్చు. 92 ఉందన్న, ఇదే మార్కు డైమండ్ క్లారిటీ వస్తుంది కదా.
డైమండ్.
చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి, ఇది 1992 డైమండ్ మార్కు.
అవును.
మనకు కావాల్సింది నోయిడా మార్కు, చుక్క గుర్తుండాలండి.
అవును.
ఓకే, 99, 2001, 93, 2003, 2003. Okay, 1 rupee coin friends, డప్పు కాయిన్లు అంటారు ఇవి కాయిన్లు, పెద్ద కాయిన్లు, డప్పు కాయిన్లు. ఇవి నికిల్ కాయిన్, నికిల్ మెటల్తో తయారైన 1962, 70 ఈ రెండు సంవత్సరాల్లో మనకి ఈ కాయిన్ అనేది నికిల్ మెటల్తో తయారైంది. ఓకే, అలాగే 75 నుంచి 82 వరకు కాపర్ నికిల్ 8 గ్రాముల కాయిన్ తయారైంది. మనకు కావాల్సింది 10 గ్రాముల కాయిన్, 1970 కాయిన్. అయితే కొంతమందికి ఎన్ని గ్రాములు ఉంది ఏంటో తెలియదు కాబట్టి నేను 70 ఉందా లేదని చూసి పంపిస్తాను. అలాగే ఇప్పుడు అన్నయ్యలు తీసింది కూడా కాపర్ నికిల్ కాయిన్లా డప్పు కాయిన్ అనేది అర్థమైపోద్ది. 1970 ఉంటే వాల్యూ అన్న, 80, 76 అన్న.
అవును.
ఇవన్నీ కాపర్ నికిల్ కాయిన్ ఫ్రెండ్స్, డప్పు కాయిన్లు ఇవి. అయితే ఫ్రెండ్స్ ఒక్క విషయము, ఇంకొక విషయం చూడండి. ఇప్పుడు మీకు మొన్న ఒక వీడియోలో మీకు చూపించానో లేదో తెలీదు, ఈ వీడియోలో చూపిస్తున్నాను చూడండి అండి. తెలియని వాళ్ళకి అమ్మేస్తున్నారు, అమ్మేసి మోసం చేస్తున్నారు వాళ్ళని. చూడండి, వీళ్ళు కూడా ఇలాగే కొనుక్కొచ్చారు అనుకుంటా, ఎందుకంటే తెలియని వాళ్ళు మోసం చేయడానికి వాళ్ళ మార్కెట్లో చాలామంది ఉన్నారండి. చూడండి, 55 డైమండ్ కటింగ్. మనకి ఈ మార్కెట్ కటింగ్ అనేది ఇందులో మీకు చూపించాను ఎగ్జాంపుల్ ఎలా ఉంటుందో అది.
అవును.
ఇదిగో కనిపిస్తుందా ఫ్రెండ్స్? చూడండి, ఈ మార్క్ అనేది, ఈ కటింగ్ అనేది ఇలా ఉంటే ఫేక్ అండి. ఇదిగో ఈ డైమండ్ని వీళ్ళు మధ్యలో కటింగ్ పెట్టి తీసుకొస్తున్నారు. ఓకే, మనకు కావాల్సిన డైమండ్ కటింగ్ నేను చూపించాను ఒకసారి.
అవును సార్.
ఇదిగో చూడండి, చూడండి ఫ్రెండ్స్ ఒక్కసారి, మనకు కావాల్సిన డైమండ్ అనేది ఇలా ఉంటుంది కటింగ్. ఓకే, డైమండ్ని అడ్డ కటింగ్ పెడితే ఇలా వస్తుంది. ఇలా ఉంటే మనకు పని చేయదు ఇలా. ఓకేనా, ఇలా ఉన్న డైమండ్ కటింగ్ అయితే మనకు అవసరం. ఇలా ఉన్న డైమండ్ని ఇలా అడ్డ కటింగ్ పెట్టి తీసుకొస్తున్నారు. అలా ఇది ఇలా సేమ్ ఇలాగనమాట. ఇలాంటివి పని చేయవండి అసలు మనకి. ఎందుకంటే మీరు కూడా గమనించండి, మనకి ఎక్కడో 15,000 వస్తాయని కాయిన్ 300 పెట్టుకున్నా ఇక్కడ 3 రూపాయలు కట్ట రావు ఆ కాయిన్కి. ఓకే చూడండి అన్న, మీరు తీసుకొచ్చిన కాయిన్స్ అన్నీ కూడా ఇలా అడ్డ కటింగ్ పెట్టి ఇచ్చారు మీకు, ఎవరు ఇచ్చారో కానీ.
అవును సార్.
కానీ ఏంటంటే ఒక్కరి దగ్గరే ఇన్ని రేర్ కాయిన్స్ ఉండాలి అని అంటే అసము. ఇది కనిపిస్తుందా?
అవును సార్.
చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా చూడండి, నేను చూపించిన డైమండ్ కటింగ్కి కనిపిస్తుంది. కటింగ్ ఎక్కడ దాకా వచ్చేసింది.
అవును సార్.
కటింగ్ పెట్టేదైతే ఎవరు కూడా దూరం పెట్టడు. కట్ చేసేటప్పుడు కటింగ్ మిషన్ అనేది ఇక్కడ దాకా వెళ్ళిపోయింది. మనకి పెట్టేటప్పుడు కాయిన్ తయారైనప్పుడే కటింగ్ వస్తుంది డైమండ్. ఇదంటే తర్వాత పెట్టిన తర్వాత వచ్చింది కాబట్టి కనిపిస్తుందా మీకు?
కనపడుతుంది.
ఇలా పెట్టేసి మీరు వాటర్లో పెడితే లేదంటే తడి మట్టిలో పెడితే సిలువు పట్టేస్తుంది కాయిన్. సిలువు బట్టి మనకు తెలియదు. కానీ ఏంటంటే మింటు మార్క్ అనేది మనకు ఐడియా ఉంటుంది కాబట్టి మనం తీసుకుంటాం. మనం చూపించేది అంటే బార్ డైమండ్ కటింగ్ ఉండాలి. డైమండ్ కటింగ్ అనగానే డైమండ్ కటింగ్ పెట్టి తీసుకొస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ కటింగ్ ఉన్న కాయిన్సే. ఇలాంటి నకిలీ కాయిన్స్ ఇవాళ మార్కెట్లో 200 నుంచి 400కి 500కి సొమ్ము చేసుకుంటున్నారు. మీరు జాగ్రత్త పడండి. ఎందుకంటే మన కాయిన్కి 250 పెట్టుకున్నా కానీ 25 రూపాయలు కూడా ఏ కాయిన్కి రాదు. చూసారన్నా, ఇది ఊరినే కొన్నేమో సుత్తి శానంతో పెట్టి కొట్టినట్టుంది, కొన్నేమో బంగారు షాపుల్లో ఇది చేయించినట్టుంది.
చూసాను. అవును సార్.
ఫ్రెండ్స్ జాగ్రత్త పడండి, ఎందుకంటే ఇలాంటి నకిలీ కాయిన్స్ చాలా వస్తున్నాయి. వాళ్ళు వచ్చారా? ఇటు లేరు తమ్ముడు. ఇదిగోండి అక్కడ క్లారిటీగా ఉన్నాయి, అర్థమవుతుందా?
అవును సార్. ఎవరు ఇచ్చింది? నువ్వు చూసాక వెళ్ళగల.
ఈ కాయిన్స్ మీకు ఎవరు ఇచ్చారో కానీ బాగా కొనుక్కొచ్చారండి, లేదంటే ఎట్లా చెక్ చేయించడానికి తీసుకొచ్చారా?
లేదు సార్, చెక్ చేపి తీసుకొచ్చిండ సార్, మా అత్తోళ్ళు ఇచ్చింది.
ఎర్రగడ్డలు బోల్డ్ అమ్ముతారండి ఇవి.
ఎర్రగడ్డ మాకు తెలియదు సార్.
ఫ్రెండ్స్ ఇంకో కాయిన్ చూడండి, మన చిత్రంజన్ దాస్ గారి కాయిన్, 2 రూపీస్ కాయిన్, దేశబంధు చిత్రంజన్ దాస్ కాయిన్. ఇది హైదరాబాద్ మింట్ ఉంటే ఫ్రెండ్స్ రేర్ కాయిన్, మీకు తెలిసిందే కదా. ఇది 1998 స్టార్ మార్క్ ఉంటే వాల్యూ. ఓకే చూడండి, ఇప్పుడు మీకు ఒక కాయిన్ చూపిస్తాను. ఇదిగోండి friends, Deshbandhu Chittaranjan Das star coin. ఇది స్టార్ కాయినే, ఇది కూడా స్టార్ కాయినే, ఇది కూడా స్టార్ కాయినే. చూడండి ఫ్రెండ్స్, ఇవి కూడా దేశబంధు చిత్రంజన్ దాస్ గారి కాయిన్లే. అలాగే మీకు ఇప్పుడు గుర్రబొమ్మ కాయిన్లు చూపించాను కదా, దాంతోపాటు ఇంకొక 2 కాయిన్లు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పటి వరకు మనం కలెక్షన్ మొదలుపెట్టిన తర్వాత మనమైతే ఈ కాయిన్లు చూడలేదు. ఇదిగో చాలామంది చూడకపోవచ్చు, ఆ కాయిన్ కూడా చూడండి, 1983 స్టార్ కాయిన్. ఈ స్టార్ కాయిన్ ఒరిజినల్ కాయిన్ అయితే ఇవాళ మార్కెట్లో 50,000 పైన ఉంది, కానీ అన్నీ వాళ్ళు తీసుకొచ్చారు. ఓకే, ఇంకొకటి 2 అనాస్ కాయిన్ 1955 2 అనాస్ కాయిన్ కూడా 30,000 రూపాయల పైన ఉందండి మార్కెట్లో. కానీ ఈ కాయిన్ వెయిట్ ఉండాల్సింది ఎంతో తెలుసా? ఈ కాయిన్ వెయిట్ అనేది మనకు కావాల్సింది 5.83 గ్రామ్స్ ఉండాలి. ఓకేనా? 5.83 గ్రామ్స్ ఉండాలి. కానీ అన్నయ్య వాళ్ళకి ఈ కాయిన్లు ఎవరు ఇచ్చారో కానీ చూడండి, ఈ కాయిన్ ఎంత వెయిట్ ఉందో చూడండి.
మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను, ఒక్కసారి చూడండి.
చూడండి ఫ్రెండ్స్, మనకు మార్కెట్లో ఈ కాయిన్ అనేది మనకు వెయిట్ ఉండాల్సింది ఎంత గ్రాములు. అన్నీ వాళ్ళు తీసుకొచ్చిన కాయిన్స్ చూడండి ఫ్రెండ్స్, వెయిట్ చూడండి ఫ్రెండ్స్. మనకు కావాల్సింది కాయిన్ 2 అనాస్ కాయిన్ 30,000 రూపాయలు ఉంది కదా 1955. కానీ ఈ కాయిన్ మనకు ఉండాల్సింది 5.83 గ్రామ్స్ ఉండాలి. కానీ అన్నయ్య వాళ్ళు తీసుకొచ్చిన కాయిన్ చూడండి ఎంత వెయిట్ ఉందో, 7.62 గ్రామ్స్ ఉంది. ఓకే, అంటే 2 గ్రామ్స్ ఎక్స్ట్రా ఉందండి ఈ కాయిన్. ఈ కాయిన్ నకిలీయా ఫేక్ అనేది మీరే చెప్పాలి. ఓకే, ఎందుకంటే ఇలాంటి కాయిన్స్ అన్నీ వాళ్ళు చాలా తీసుకొచ్చారు. ఎందుకంటే వాళ్ళకి తెలియదు వాస్తవానికి ఇవి నకిలీయా ఫేక్ అని. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఉన్న కొన్ని కాయిన్స్ చెకింగ్ చేయించుకోవాలని తీసుకొస్తుంటే వాళ్ళ ఇంటి పక్కన వాళ్ళు వీళ్ళకి ఇచ్చారంట. వాళ్ళు ఏం చేస్తారు? మీరు కూడా ఫ్రెండ్స్ కాయిన్స్ అనేవి కలెక్షన్ చేసేటప్పుడు ఆ కాయిన్స్ అనేవి కొత్త కాయిన్సా పాత కాయిన్సా ఒరిజినలా కాదా అనేది చెకింగ్ చేసుకొని తీసుకురండి. ఎందుకంటే ఈ కాయిన్స్ మనకి 1982 డైమండ్, మీరు తీసుకొచ్చిన డైమండ్ ఉండాలి. కానీ అంటే ఈ కాయిన్ ఒరిజినల్ కాయిన్ చూడండి ఫ్రెండ్స్. కాయిన్స్ ఎవరైనా మిమ్మల్ని తీసుకుని వెళ్ళమంటున్నారు అని అంటే ఒకసారి కాయిన్స్ చెక్ చేసుకోండి. ఆ కాయిన్ ఒరిజినల్ కాయినా నకిలీ కాయినా, మనం అంత దూరం తీసుకెళ్తున్నాం. ఎందుకంటే అవి ఒరిజినల్ కాయిన్స్ అయితే వాళ్ళే వచ్చేవాళ్ళు, మీకు ఇచ్చి పంపరు కదా.
అవును
ఇది డైమండ్ 1991 అన్న, మనకు కావాల్సిన చుక్క గుర్తు. ఇదే గుర్తు ఐడియా ఉందా మీకు?
అవును సార్.
మీరు ఎవరైనా ఈ దెబ్బ నుంచి మిమ్మల్ని కాయిన్లు తీసుకెళ్ళమని అని అంటే ఎవరు తీసుకురాబాకండి.
అవును సార్.
ఎందుకంటే వాళ్ళు రారు.
అవును సార్.
ఎందుకంటే డబ్బులు వస్తే ఓకే, డబ్బులు రాకపోతే ఏమంటారు, మా కాయిన్లు తీసుకెళ్లారు డబ్బులు తీసుకురాలేదంటారు. కానీ ఏంటంటే మీరు తీసుకో, ఇవన్నీ నకిలీ కాయిన్స్.
అవును సార్. ఊరినే ఇచ్చి.
ఇవన్నీ అమ్మితే 10 లక్షల పైన రావాలి. మీరు కూడా చూసుంటారు లైఫ్లో నకిలీ. అది ఇది 1993 ఖడ్గమృగం ఉన్న కాయిన్ ఫ్రెండ్స్. 1993 స్టార్ మార్క్ ఉంటే 6,000 రూపాయలు ఉంది. 93 నోయిడా ఉంటుందన్న, 2000 స్టారు.
90 చుట్టూ ఉంది, 93 నోయిడా మింటు, 98, 89, 99, 99. మీకు ఇంకోటి ఇస్తున్నానండి, ఇంకో ఆఫరు. ఒకవేళ మీకు ఏదైనా డౌట్గా ఉంటే ఈ కాయిన్స్ చెకింగ్ పంపించమంటారా చెప్పండి, చెకింగ్ పంపిస్తా.
వద్దులే సార్, వాళ్ళకి రిటర్న్ ఇచ్చేసాను.
అది ఫ్రెండ్స్ వాళ్ళకే ఇంకో ఆఫర్ ఇస్తున్నాను, ఎందుకంటే ఈ కాయిన్స్ చెకింగ్ పంపించమంటే చెకింగ్ పంపిస్తాను, కానీ అమౌంట్ అనేది వీళ్ళే పెట్టుకోవాలి, నేను పెట్టుకోను. ఎందుకంటే నాకైతే ఫుల్ క్లారిటీ ఇవి నకిలీ అని. అది మీకు ఈ కాయిన్స్ అన్నీ అమ్మితే 10 లక్షలు వస్తాయి సార్.
మాదైతే
ఒక విషయం చెప్పానండి, ఇవన్నీ అమ్మితే ఈ నకిలీ కాయిన్స్ అన్నీ నకిలీ అని నేను చెప్పలేను, నేనైతే నాకు తెలిసి నకిలీ. మీరు చెకింగ్ చేయించమంటే చెకింగ్ చేపిస్తా, 10 లక్షలు వస్తాయి. చెకింగ్ చేయించమంటారా వద్దంటారా?
వద్దులేదు.
ఫ్రెండ్స్ ఇవి నకిలీ కాయిన్స్ ఫ్రెండ్స్.
ఇంక మీరే చెప్తానంటే పని.
అది ఎందుకంటే 5.83 ఉండాల్సిన కాయిన్ 7.60 ఉంది, అక్కడే మనకు అర్థమైపోతుంది అంత వెయిట్ కాయిన్. ఓకే, ఈ కాయిన్స్ మీ, ఈ నకిలీ కాయిన్స్ ఎవరి?
అవును సార్. అవే వాళ్ళ మా ఇత్తోళ్ళు ఇచ్చిండదంట సార్, మా ఆయన అమ్ముకొని వచ్చేయండి అని.
మీ అత్తలు ఇచ్చారు, అమ్ముకొని వచ్చుకొని అని. ఇవి ఎవరి?
ఇవి మనవే సార్.
ఇవి మీ. ఫ్రెండ్స్ చూడండి, హిందూపురం నుంచి మంజునాథ్ గారు రావడం అయితే జరిగింది. వాళ్ళ బంధువులు ఎటు వెళ్తున్నారు కదా, మాయగాడు అమ్మి పెట్టిన రండి అని చెప్పని నకిలీ కాయిన్స్ అయితే అంటగట్టారు. ఇవన్నీ కూడా నకిలీ కాయిన్సే, ఎందుకంటే వాళ్ళు రాలేదంటే అర్థమవుతుంది.
అవును సార్.
అలాగే ఈ గుర్ర బొమ్మల కాయిన్లు ఎవరి?
అవి వాళ్ళే సార్ ఇచ్చింది, అమ్ముకొని వచ్చేయండి.
అవి వాళ్ళవి. చూడండి ఫ్రెండ్స్, నకిలీ కాయిన్స్ ఎన్నైతే నకిలీ కాయిన్లు ఉన్నాయో. అసలు ఈ కాయిన్ అయితే 1 రూపీ డప్పు కాయిన్, 1973, 73 అసలు తయారవ్వలేదు. ఇలాంటి కాయిన్లు అయితే చాలా తెచ్చారు. ఈసారి వచ్చేటప్పుడు సార్ మీరు అలాంటి వాళ్ళ కాయిన్స్ ఎవరి కూడా ఎంపీ పెట్టుకోరు. ఇవన్నీ నకిలీ కాయిన్సే సార్. మొత్తం అమ్మితే 10 నుంచి 15 లక్షల రూపాయలు వస్తాయి ఇవన్నీ.
ఊరినే ఎంత దూరం పడతాను.
నేను ఏమంటున్నానంటే సార్ గారిని ఒక చెకింగ్ పంపించమని పంపిస్తానని చెబుతున్నా, ఎందుకంటే నకిలీ కాయిన్ రేట్లు నేను పట్టుకొని చెకింగ్ చేయించుకోండి.
పట్టుకోగానే అర్థమైపోతుంది.
అది ఇవన్నీ కూడా నకిలీ కాయిన్స్. ఇలాగే మీ దగ్గర ఉన్న కాయిన్స్ నకిలీయా ఒరిజినలా అని తెలుసుకోవాలనుకున్నా, లేదంటే ఒరిజినల్ కాయిన్స్ రేర్ కాయిన్స్ అమ్ముకోవాలనుకున్నా కానీ మన యూట్యూబ్ ఛానల్ మెంబర్షిప్లో నెంబర్ ఇచ్చారండి.
అవే
ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వండి, ఛానల్కి సపోర్ట్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మన వీడియో నచ్చితే లైక్ చేయండి.
అవే
ఓకే, మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం.
మన ఆ పక్కన
ఒక్కసారి మీరు చెప్పండి అన్న, ఈ నకిలీ కాయిన్స్ ఎక్కడి నుంచి వచ్చినాయి ఏంటి?
మా బంధువులు ఇచ్చిండే సార్, అమ్ముకొని వచ్చింది మాకు.
ఎటు వీళ్ళు వస్తున్నారు కాబట్టి వీళ్ళు బంధువులు ఇచ్చారంట, వీళ్ళకి తెలియక పాపం తీసుకొచ్చారు, మనం వీళ్ళని ఏం అనలేము కదా. ఓకే, ఎందుకంటే కొంతమంది ఎర్రగడ్డ నుంచి కూడా కొనుక్కొని తీసుకొస్తున్నారు. అలాంటి పనులు చేయబాకండి, ఎందుకంటే వ్యాపారం చేస్తున్నామనంటే నకిలీ ఒరిజినల్ అని తెలియకుండా చేయము. ఒకవేళ మీరు ఎంత పకడ్బందీగా ఎంత ప్రొఫెషనల్గా నకిలీ కాయిన్ తీసుకొచ్చినా నాకు డౌట్ వస్తే మటుకు ఆ కాయిన్ చెకింగ్ పంపిస్తానండి. ఆ చెకింగ్ డబ్బులు కూడా మళ్ళీ మీ చేత కట్టిస్తాను, నేను కట్టుకోను. మళ్ళీ వచ్చే వరకు వెయిట్ చేయాలి. ఇవన్నీ కూడా మనసులో పెట్టుకుని ఒరిజినల్ కాయిన్ ఏది డూప్లికేట్ కాయిన్ ఏది అని తెలుసుకొని తీసుకురండి. ఓకే, తెలియపోతే ఓకే, వీళ్ళకిలాగా తెలియకుండా వస్తే అప్పుడు మోసం చేయాలనుకునే వాళ్ళు ఫ్యామిలీతో రారు, ఏదో ఒకరు వస్తారు, పకడ్బందీగా దొరికితే దొరికారు, లేదా లేదన్నట్టుగా వస్తారు. వీళ్ళకి తెలియకుండా వచ్చారు, వీళ్ళనేం అనలేము. ఓకే ఫ్రెండ్స్.
అవును సార్.